వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు, ముఖ్యంగా నన్ను మనస్ఫూర్తిగా అభిమానించి ప్రేమించే నా సన్నిహితులకు, మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, రేపటి దినం డిసెంబర్ ఇరవై తారీఖున నా జన్మదిన సందర్భంగా నన్ను కలవడానికి ఎంతో ప్రేమగా, అభిమానంగా నన్ను కలిసి మీ విషెస్ను తెలియజేసి, శుభాకాంక్షలు తెలియజేసి మీ ఆశీస్సులు అందించే కార్యక్రమానికి నా ఇంటి వద్దకు వస్తూ ఉన్నారు. అది నేను మనస్ఫూర్తిగా ప్రతి సంవత్సరం స్వీకరిస్తూ ఉన్నా. అది నాకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. మీ ఆశీస్సులు నాకు ఎంతో బలాన్ని ఇస్తుంది. అయితే ఈ సంవత్సరం ఇంటి దగ్గర నేను ఉండకపోవడం వలన నందవరం పోవాలని చెప్పి నిర్ణయించుకున్నా కాబట్టి నన్ను ప్రేమించే ప్రతి అభిమాని కూడా రేపటి దినం నన్ను కలవడానికి ఇంటి వద్దకు వచ్చే ప్రయత్నం విరమించుకోవాలని, మీ హృదయంలోనే నన్ను అభిమానిస్తూ మీ ఆశీస్సులు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సదా మీ ప్రేమలో ఉండే రాచమల్లు మీ ఆశీస్సులను, మీ అభిమానాన్ని ఎప్పుడు ఆకాంక్షిస్తూ సెలవు.